హలో వియర్స్, అందరూ ఎలా ఉన్నారు? చూడండి, లాస్ట్ వీడియోలో ద్రౌపది భీష్ముడిని తను పంచపాండవులను పెళ్లి చేసుకుని పాపము చేయలేదని ఏ విధంగా ఒప్పించిందో చెప్పాను. అయితే ఈ వీడియోలో మరి పంచపాండవులు ద్రౌపదిని పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు పాపం చేశారని చెప్పేసి ధృతరాష్ట్రుడు, దుర్యోధనుడు వాళ్ళందరూ కూడా అనుకొని వాళ్ళని సభలో ప్రవేశపెడతారు. అయితే న్యాయాన్యాయాలను విచారించాలని వాళ్ళు అనుకుంటారు. అయితే ఆ సభలోకి పంచపాండవులు, ద్రౌపది వాళ్ళందరూ కూడా వచ్చి దోషులుగా నిలబడతారన్నట్టు. వాళ్ళతో ఎవ్వరు కూడా సరిగ్గా మాట్లాడరు. అయితే ఈ విధంగా సభలో ప్రత్యక్షమైన తర్వాత ఇంకా మేము పాపము చేశామని అందరూ నిందిస్తున్నారు. అయితే మేము పాపము చేయలేదని చెప్పేసి వాళ్ళు తమ ధర్మాన్ని ఏ విధంగా బోధించాలో అని చెప్పేసి వాళ్ళు ముందుగా మాట్లాడుకుని ఆ సభలోకి ప్రవేశిస్తారు. అయితే అక్కడికి వెళ్ళిన తర్వాత దుర్యోధనుడు ధృతరాష్ట్రుడు మొదటగా ఈ విధంగా అడుగుతాడు, మీరు ఏ విధంగా ఇంత పాపము చేసిన తర్వాత ఇక్కడికి వచ్చారు? మీరు అసలు మీకు నేను ఈ రాజ్యం నుంచి బహిష్కరిస్తున్నానని చెప్తాడన్నట్టు. అయితే ఇంకా వెంటనే ధర్మరాజు ఈ విధంగా చెప్తాడన్నట్టు ధృతరాష్ట్రుడికి, మేము అధర్మం అనేది చేయలేదు, మేము తపస్సుతోని యజ్ఞంతోని ఈ విధంగా ఒక స్త్రీని 5 మందిని పెళ్లి చేసుకున్నాము, మేము పాపము చేయలేదు. అక్కడికి వేదవ్యాస మహర్షి కూడా వచ్చాడు, కృష్ణుడు వాళ్ళందరూ ఆదేశానుసారమే మా వివాహము అనేది కాపిల్యంలో జరిగింది. దీనికి తమ తండ్రి అయిన అంటే ద్రౌపది తండ్రి అయిన ద్రుపద మహారాజు కూడా ఒప్పుకున్నారు. వాళ్ళందరి ఆజ్ఞ మేరకు వాళ్ళ అందరి ఆశీర్వాదంతోనే మేము పెళ్లి చేసుకున్నామని చెప్తాడు. అయితే భీష్ముడు కూడా చెప్తాడన్నట్టు, అవును మహారాజా, నేను కాపిల్యంలో ఏమి జరిగిందో అన్న విషయాల గురించి క్లుప్తంగా తెలుసుకున్నాను. అయితే పంచపాండవులు ఏ విధమైన అధర్మానికి పాటుపడలేదు, వాళ్ళు ధర్మాన్ని గెలిపించడానికే ఈ విధంగా చేశారు. అర్జునుడిని ఒకరినే పెళ్లి చేసుకుంటే మిగతా వారందరూ సన్యాసం స్వీకరించాల్సి వస్తుందని చెప్పేసి అందరినీ ద్రౌపది పెళ్లి చేసుకుంది. వాళ్ళు మరి ఇంకా ద్రౌపది అర్జునుడిని పెళ్లి చేసుకుంటే ధర్మరాజు ఈ రాజ్యానికి రాజు అవ్వాలి కదా, ఆయన ఇక్కడ సన్యాసం స్వీకరిస్తే రాజు ఎవరు ఉంటారని అంటాడు. అయితే దుర్యోధనునికి వెంటనే కోపం వచ్చేసి, రాజు అంటే ఇప్పుడు రాజుగా నేను ఉన్నాను కదా అని చెప్తాడన్నట్టు. అయితే ముందు ఉన్న రాజు తిరిగి వచ్చిన తర్వాత మీకు అధికారం ఉండదు అని చెప్పేసి ధర్మరాజు చెప్తాడు. అయితే ఒక స్త్రీ అంటే 5 మంది పురుషులను పెళ్లి చేసుకున్న స్త్రీ అనేది ఏ విధంగా సఖ్యంగా ఉంటుంది, అటువంటి స్త్రీ ఏ విధంగా ధర్మాన్ని పాటిస్తుంది, ఆ ధర్మం తెలిసిన స్త్రీ అయితే ఆ విధంగా 5 మందిని పెళ్లి చేసుకోదని చెప్పేసి నిందిస్తాడు. అయితే వెంటనే అర్జునుడికి కోపం వస్తుంది. నువ్వు మాకంటే పెద్ద తప్పు చేశావు, అని చెప్పేసి ద్రౌపదిని అంటాడన్నట్టు. ఆ విధంగా అర్జునుడికి వెంటనే కోపం వస్తుంది. కోపం వచ్చేసి ఇంకా అప్పుడే ధర్మరాజు కూడా అంటాడన్నట్టు, మేము ఏ విధమైన తప్పు చేయలేదు అని చెప్తా ఉంటాడు. అయితే అర్జునుడికి చాలా కోపం వచ్చేసి వెంటనే విల్లుని ఇంకా దుర్యోధనుడి వైపు దుర్యోధనుడి వైపు బాణం సంధించడానికి చూస్తాడన్నట్టు. అయితే ఈ విధంగా చేయడము చాలా నేరము అని చెప్పేసి ధృతరాష్ట్రుడు వెంటనే అర్జునుడికి చెప్తాడు. ఆగు అర్జున, నువ్వు నీ మౌనంగా ఉండు, నువ్వు చాలా తప్పు చేశావు, పైగా మరి దుర్యోధనుడు అంటున్నావు, నువ్వు అధర్మాన్ని పాటించావని అంటాడు. అయితే వెంటనే ధర్మరాజు అందుకొని, మేము ఏ విధంగా ధర్మరాజు ఏ విధంగా తప్పు చేశాము పెద్ద తండ్రి, మేము ఎవ్వరికి కూడా విషం పెట్టలేదు, ఒక భవనాన్ని కూడా కాల్చలేదు, మీరు చెప్పిన విధంగా అయితే మేము ఏ విధంగా అధర్మాన్ని పాటించలేదు, మేము ధర్మాన్నే పాటించాము అని అంటాడు. అయితే మీకు నేను దండన విధిస్తున్నాను అని చెప్పేసి ధృతరాష్ట్రుడు అంటారు. మీరు దండన వేయలేరు పెద్ద తండ్రి, ఎందుకంటే మీరు ఆనాడు విషం పెట్టిన నాడు కూడా దండన వేయలేదు, మళ్ళీ భవనాన్ని కాల్చివేసినప్పుడు కూడా దండన వేయలేదు, మరి ఒక స్త్రీ 5 మంది పురుషులను పెళ్లి చేసుకున్నప్పుడు కూడా దండన వేయలేరు పెద్ద తండ్రి అని చెప్పేసి ధర్మరాజు చాలా తెలివిగా చెప్తాడు. మేము ద్రౌపదికి రక్షగా ఉంటామని పెళ్లి చేసుకున్నాము, ఆమెపై ఎవ్వరు ఒక మాట అన్నా కూడా మేము ఒప్పుకోనే ఒప్పుకోము, తమ తండ్రికి ప్రతిజ్ఞ చేసి మేము ద్రౌపదిని పెళ్లి చేసుకొని ఇక్కడికి తీసుకొచ్చాము. ద్రౌపది హస్తినాపురానికి కులవధువు, ఇప్పుడు హస్తినాపురానికి చెందిన స్త్రీ ఉంది, ఆమెని ఈ విధంగా మాటలు అంటుంటే మీరు ఏమి అనకుండా దుర్యోధనుడికి శిక్ష విధించనకుండా మాకు దండన విధిస్తారా పెద్ద తండ్రి అని చెప్పేసి ధర్మరాజు అంటాడు. అయితే నువ్వు ఈ రాజ్యానికి రాజుగా ఉండడానికి అవసరమే లేదు, మీరు అధర్మాన్ని పాటించారని చెప్తాడు. అయితే అప్పుడు వెంటనే ధర్మరాజు అంటాడు, మేము యుద్ధాన్ని ప్రకటిస్తాము, యుద్ధాన్ని చేయడానికి మేము ఒప్పుకుంటున్నాము అని చెప్తాడు. అయితే విదురుడు వెంటనే ఇంకా సగం రాజ్యం ఇస్తే సరిపోతుంది వాళ్ళకి, మీరు యుద్ధాన్ని ప్రకటించవద్దు, హస్తినాపురంలో శాంతి చేకూరాలని చెప్పేసి నేను చెప్తున్నానని చెప్పేసి విదురుడు వెంటనే సగం రాజ్యం పాండవులకి, సగం రాజ్యం దుర్యోధనుడికి ఇవ్వాలని నేను కోరుకుంటున్నానని విదురుడు చెప్తాడు. ఇంకా ఇంకా ధర్మరాజు కోరిక మేరకు సగం రాజ్యాన్ని వాళ్ళకి ఇస్తారన్నట్టు పంచపాండవులకు. అయితే పంచపాండవులు అందరూ ఆలోచించుకొని వాళ్ళకి ఏ రాజ్యం కావాలని అడుగుతారన్నట్టు. వాళ్ళు ఈ హస్తినాపురంలో ఏదైతే రాజ్యం ప్రజలు ఉండరో అలాంటి రాజ్యం మాకు కావాలి అని అడుగుతారన్నట్టు. ఇంకా వాళ్ళు ముందుగానే ఆ రాజ్యాన్ని డిసైడ్ చేసుకుంటారు. ఖాండవ వనం మాకు కావాలని అంటారు. అయితే ధృతరాష్ట్రుడు ఖాండవ వనాన్ని పంచపాండవులకు వాళ్ళకి ఇంకా వాళ్ళ రాజ్యంగా ప్రకటిస్తాడు. అయితే ఖాండవ వనానికి ఇంకా ధృతరాష్ట్రుడిని రాజుగా చేస్తాడు. అయితే వెంటనే వాళ్ళు పంచపాండవులు అందరూ కలిసి ఖాండవ వనానికి ప్రయాణాన్ని కొనసాగిస్తారన్నట్టు. ఖాండవ వనం అనేది మనుషులు సంచరించే ప్రదేశం కానే కాదు. అయితే వాళ్ళు అక్కడ సర్పాలతో కూడి ఉంటుంది. అయితే అక్కడ ఉన్న సర్పాల రాజుని ఓడించి ఆ రాజ్యాన్ని వీళ్ళు ఏలుదామని వెళ్తారన్నట్టు. అయితే అక్కడ రాజ్యంలో మనుషులు ఉండరు కాబట్టి మాకు మంచిగా జరిగిందని చెప్పేసి ఇక ధృతరాష్ట్రుడు ఒప్పుకొని వాళ్ళ కోరిక మేరకు ఖాండవ వనాన్ని వాళ్ళకు ఇచ్చేస్తాడన్నట్టు. ఈ విధంగా పంచపాండవులు ఖాండవ వనాన్ని కోరుకుంటారు. ధర్మరాజు ఆ విధంగా వెళ్తాడన్నట్టు. అయితే కుంతిదేవి కూడా వాళ్ళు వెళ్ళడానికి ఆశీర్వదిస్తుంది. కుంతిదేవి మాత్రం హస్తినాపురంలో ఉండాలని ధృతరాష్ట్రుడు ఆదేశిస్తాడు. ధృతరాష్ట్రుడు ఆదేశానుసారం కుంతీదేవి అక్కడనే ఉంటుంది. ఇంకా భీష్ముడు కూడా రాజనీతిని బోధిస్తాడు. రాజు ఎప్పుడు రాజానికై ఆశపడకూడదు, కానీ రాజధర్మాన్ని పాటించాలి. అందరి రక్షణే తన రక్షగా కోరుకోవాలి. ఎప్పుడు కూడా తనకు కావాల్సిన సంపదనే సంపాదించుకోవాలని చెప్పేసి నీతిని బోధిస్తాడు.